ఇక తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతోంది. వారం రోజుల నుంచి సాధారణం కంటే కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో పది డిగ్రీల దిగువన టెంపరేచర్ రికార్డవుతోంది. చలి తీవ్రత పెరగడంతో జనం గజగజ వణికిపోతున్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఉమ్మడి ఆదిలాబాద్, నల్గొండ, రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో జనం గజగజ వణికిపోతూ ఉన్నారు. పగలు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలతో ఏజెన్సీ ప్రాంత ప్రజలు చలితో వణికిపోతున్నారు. పొగమంచు చలితో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. చలి తీవ్రతకు తాళలేక చలిమంటలు కాచుకుంటున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా జనవరి నెలలో ఎలా ఉంటుందోనని భయపడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా బేలలో కనిష్టంగా ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రంగారెడ్డి కోహిర్లో తొమ్మిది డిగ్రీలుగా టెంపరేచర్ రికార్డైంది. రాబోయే రెండు మూడు రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు. ఇటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలు చలి తీవ్రతతో జనం గజగజ వణికిపోతూ ఉన్నాయి. వారం రోజుల నుంచి చలి తీవ్రత మరింత పెరిగింది. రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతూ ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల్లో అత్యల్పంగా పది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఉత్తరాంధ్ర జిల్లాలోనూ సాధారణం కంటే కనిష్ట స్థాయిలో టెంపరేచర్ రికార్డవుతోంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చలి తీవ్రత అనేది రోజు రోజుకు ఎక్కువ అవుతోంది. కొన్ని ప్లేసెస్ లో అయితే ఉష్ణోగ్రతలు పది డిగ్రీల దిగువన రికార్డ్ అవుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా చలి తీవ్రత నుంచి బయటపడటం కోసం ఎర్లీ అవర్స్ లో చలి మంటలు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. మార్నింగ్ అవర్స్ అయినప్పటికీ కూడా దట్టంగా పొగమంచు అనేది కప్పుకొని ఉంది. ఈ నేపథ్యంలో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఎర్లీ అవర్స్ లో జర్నీ చేయడానికి. ముఖ్యంగా ఇటు తెలంగాణలో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చలి రోజు రోజుకు పెరుగుతోంది. ప్రజలందరూ కూడా ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉండడంతో గజగజ వణుకుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొన్ని ప్లేసెస్ లో అయితే పది డిగ్రీల దిగువన టెంపరేచర్స్ అనేవి రికార్డ్ అవుతూ ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా బేలలో అయితే ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత రికార్డ్ అయినట్టుగా తెలుస్తోంది. అటు రంగారెడ్డిలో కోహిర్లో తొమ్మిది డిగ్రీల టెంపరేచర్ రికార్డ్ అయింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల్లో పది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే ఇప్పుడే ఇలా ఉంటే కమింగ్ జనవరి సీజన్లో ఇంకా ఎలా ఉంటుందో, జనవరి మంత్లో ఈ చలి తీవ్రత ఎలా ఉంటుందో అని చెప్పి ప్రజలు ఇప్పటికే కొంచెం ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అటు పొగమంచు కావచ్చు, చలి తీవ్రత కూడా రోజు రోజు పెరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా చలి తీవ్రత నుంచి బయటపడటానికి చలి మంటలు వేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మార్నింగ్ టైంలో ట్రావెల్ చేయాలి అంటే కొంచెం పొగమంచు, వాహన రాకపోకలకు చాలా అడ్డంకిగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది మార్నింగ్ అయితే. కానీ ఆ టెంపరేచర్స్ నుంచి అంటే సన్ బయటకు వచ్చేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. వాహన ప్రమాదాలు కూడా ఎక్కువగా జరిగేటువంటి అవకాశం లేకపోలేదు అని చెప్తూ ఉన్నారు. అయితే నవంబర్ డిసెంబర్ నవంబర్ ఇలానే ఇలా ఉంటే జనవరిలో ఈ చలి తీవ్రత మరింత పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు.